ఇది అవతల పోతే.
హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే బోనాల పండుగ రోజు తీసిన వ్లాగ్, అంటే రాఖీ పండుగ రోజు తీసిన వ్లాగే. ఆ రోజు మేము బోనాలు కూడా చేస్తామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే బయట నేనే ఊడ్చేసాను, కానీ మా అత్తమ్మ వాటర్ జల్లేసి ముగ్గు అయితే వేస్తున్నారు. మా అత్తమ్మ పెద్ద ముగ్గులు బాగా వేస్తారు. ఫస్ట్ ఒక నోట్స్లో అన్నీ బాగా ప్రాక్టీస్ చేసేసి ఇలా అయితే వాకిట్లో వేసేస్తారనమాట. నా మ్యారేజ్ అయిన కొత్తలో మా అత్తమ్మ ముగ్గు వేయమని చెప్పారు. నేను అలా మెరుపు తీగలాగా వెళ్ళి ఇలా ముగ్గు వేసేసాను అనమాట. ఒక జస్ట్ టూ టూ త్రీ మినిట్స్లో. మా అత్తమ్మ ఏమో అప్పుడే ముగ్గు అయిపోయిందా అన్నారు. ఇంకా నా ముగ్గు చూసి మా అత్తమ్మ షాక్ అనమాట. ఒక డైలాగ్ ఉంటుందిగా, కోడలు రాక అత్త షాక్ అన్నట్టుగా ఇంకా మా అత్తమ్మ షాక్ అయిపోయారు. నేను ఏ ముగ్గు వేసి ఉంటానో గెస్ చేయండి. చాలామంది మే కొంతమంది చేస్తారు ఏ ముగ్గు వేసి ఉంటానా అని. ఇంకా ఆ ముగ్గు వేశానమాట. ఇంకా మా అత్తమ్మ నేను వేసిన ముగ్గు జడిపేసి మళ్ళీ ఇంకో ముగ్గు అయితే వేశారనమాట. ఇంకా అప్పటి నుండి నాకు పెద్దగా ఇలా పండగలప్పుడు మాత్రం ముగ్గు వేయమని ఏం చెప్పరు, మా అత్తమ్మనే వేసుకుంటారనమాట. ఇంకా కొన్ని టైమ్స్ అంటారనమాట, ఇంకా అన్నీ నేర్చుకోవాలి, నేను అన్నం వంపడం రాదు అంటాను కదా, గంజి వంపడం. ఇంకా మా అత్తమ్మ కొన్ని టైమ్స్ ఏమో వంపుతారు, కానీ కొన్ని టైమ్స్ ఏమో రాదన్న పని రాదు అంటే ఈజీగా అయిపోతుంది, రాదన్న పని రాజా పని అని అలా అంటారనమాట. కానీ అందరు అన్నిట్లో ఇంట్రెస్ట్ ఉండాలని లేదు కదా.
దీనిపైన వేరేదే ఉందిలే, వేస్తా.
నాకైతే పెద్దగా ముగ్గులు రావు.
ఇంకా ఆలుస్తా పో అని చెప్పిన అందుకే.
నాకు ఇదే బాగుంది.
నీకు వేరే ఏం లేదు అయినా చేయడానికి. ఇంకా
ఇదే బాగుంది, ఇది వేసుకో.
ముగ్గు అయితే వేసేయడం అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పూరీలు చేస్తున్నాం మా సార్ మేమిద్దరం కలిసి. కేజీ పిండి అయితే కలిపేసాను అనమాట. పూరీలు చేయడం నేను చేసేసాను, పిండి కలిపేసి నేను చేసేసాను. కానీ నేను చేసేటప్పుడు మా సార్ ఏమో కాల్ చేస్తున్నారనమాట. అంటే ఇవి వెంట వెంటనే చేసి కాల్ చేస్తేనే బాగుంటుంది, ఇంకా అంటే పని కూడా తొందరగా అయిపోతుంది, లేదంటే చాలా టైం పడుతుంది. ఈరోజు బోనాల పండుగ అని చెప్పాను కదా, ఇంకా తలకాయ కూర అది అయితే మా మామయ్యనే ఉప్పు కారాలు అన్నీ వేయమని చెప్పాను. అదంతా కడిగేసాను అనమాట. ఇంకా తర్వాత అంతా కడిగేసి ఉప్పు కారాలు వేయమంటే మా మామయ్య వేసేసారు. ఇంకా అలా అయితే సింపుల్గా పూరీలు తలకాయ కర్రీ అయితే చేసేసాము. ఇంకా ఇక్కడైతే మా అత్తమ్మ దేవుళ్ళకి మొత్తం పూజించేసి ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నారనమాట. మేము ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయినట్టుంది అనుకుంటా ఎల్లమ్మ పండుగ చేసాం కదా. ఇంకా దేవుళ్ళు అయితే ఇలా ఉన్నారనమాట. నేను అప్పుడు చూపించానో లేదో నాకు గుర్తుకు లేదు, కానీ ఇంక ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నాను అనమాట. రోజు ఉండే అంటే మనం రోజు పూజ చేసే దేవుళ్ళు ఉంటారు కదా, ఈ పండగ చేయకముందుకు చాలామంది దేవుళ్ళు ఉండేవాళ్ళు, కానీ ఇంకా కొన్ని ప్లేస్ లేదని తీసారనమాట మా అత్తమ్మ. ఇంకా అలాగే దేవుళ్ళకి బ్యాక్ సైడ్ కూడా మొత్తం కొంచెం ఎలానో అయిపోయిందనమాట. ఇంకా రెండింటి రీజన్స్ వల్ల ఆ దేవుళ్ళని అయితే కొంతమందిని తీశారు, కొన్ని దేవుళ్ళని అలా పెట్టారనమాట. ఇంకా ఇక్కడైతే ఎల్లమ్మ దేవుడు, ఇంకా అక్కడ సైడ్ ఉన్నారు కదా, అక్కడ కూడా ఎల్లమ్మనే, కానీ మేము బోనాలు బోనాలు కాదు, దీపావళికి నోముకుంటాం కదా, ఆ దేవుడు అనమాట. ఇంకా అలా అయితే ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు. మేము బోనాలు రెడీ చేసాం, మంచిగా అన్నీ చేసేసాం. కానీ కరెక్ట్గా బోనాలు తీయాలి అనుకున్న టైంకే ఫుల్గా వర్షం పడింది. అసలు మార్నింగ్ లెవెన్కి అలా స్టార్ట్ అయింది వర్షం. లెవెనా ఎప్పుడో మార్నింగ్ టైంలో స్టార్ట్ అయిపోయి కంటిన్యూస్గా ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు పడతానే ఉంది. మా ఆడపడుచు రాఖీ కట్టేశారు. ఇంకా అలా కూర్చున్నాం అనమాట. ఇంకా బోనాలు అన్నీ రెడీ అయిపోయాయి. కానీ వర్షమే చాలా పడింది, తగ్గట్లేదు అసలు ఎంత కూడా. ఇంక తగ్గేలా లేదని చెప్పేసి బోనాలు అయితే వర్షంలోనే తీసుకెళ్ళాము.
ఇయాడ్ ఇయాడ్ డాడీ ఇది పట్టుకో. నాకు వస్తున్నా తెలిసేపు ఆగు. ఇట్లా ఇట్లా అత్తకాడుకో పోతావా? చేతులు పట్టుకొని.
చాలాసేపు వెయిట్ చేసాము వర్షం తగ్గుతుందేమో అని. ఎంతసేపు వెయిట్ చేసినా కానీ అసలు వర్షం కంప్లీట్గా తగ్గట్లేదనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం బెటరే అనమాట, కొంచెం తగ్గిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మేము వెళ్తున్నాము. చాలామంది చూసారా, అందరూ కూడా దీపం ఉంటుంది కదా, అది ఇంకా అటు ఇటు అవుతుందని చెప్పేసి అందరూ బోనం పైన అంబ్రెల్లా పెట్టారు. మా సార్కి బోనం పైన అంబ్రెల్లా పెట్టమంటే మరి నాకు లేదని చెప్పేసి తనేమో తనే పెట్టుకున్నారనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి నేను అలానే వెళ్ళానా. చాలామంది బోనాలు ఉన్నాయి అక్కడ, ఒక ఇరవై ముప్పై బోనాలు ఉంటాయి. అక్కడ ఎవ్వరి దీపం లేదు, కానీ నా ఒక్కటే దీపం ఉంది. అది ఎందుకంటే మార్నింగ్ టైంలో మా అత్తమ్మ వత్తి చాలా గట్టిగా పెద్దగా వేసి చేశారు. ఇంకా నేను దాన్ని మంచిగా చేశానన్నమాట. ఇంకా దానివల్ల అంత వర్షంలో కూడా దీపం అలానే ఉంది. నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ దీపంతోనే చాలామంది అన్ని దీపాలు వెలిగించేశారనమాట. బాగా అనిపించింది. వాళ్ళంతా చెత్తులు పెట్టినా కానీ వాళ్ళది లేదు, కానీ నేను పెట్టకున్నా కానీ ఉంది అని కొంచెం బాగా అనిపించింది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ బొడ్రాయి ఉంటుంది. అక్కడికి అక్కడ దేవత దగ్గరికి వెళ్ళి అలా ప్రదక్షిణలు చేసేసి మొక్కేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. బోనాలు చేసిన ప్రతి వాళ్ళందరూ కూడా రెండు రెండు బోనాలు చేశారనమాట. ఒక దేవత పొలాలలో ఉంటారనమాట, ముత్యాలమ్మ తల్లి అని. ఆ దేవత దగ్గరికి ఒకటి, ఇంకొక దేవత ఇప్పుడు మేము వెళ్ళే దేవత దగ్గరికి ఒకటి అనమాట. పొలాలలో ఉండే దేవతకైతే చాలా కష్టం అండి వెళ్ళడము. వరాలు ఉంటాయి కదా, అంటే ఎప్పుడు నడిచే వాళ్ళకి అట్లయితే అలవాటే, కానీ ఎప్పుడు నడవ నడవకుండా అయితే కొంచెం కష్టము. దానికి తోడు ఇప్పుడు వర్షం పడింది కదా, ఇంకా మా అత్తమ్మేమో నేనే వెళ్తా అక్కడికి అని వెళ్ళింది, కానీ జారుతుండే అంట, జారిపోతుండేనంట. ఇంకా ఎవరో ఒకరు పట్టుకున్నారంట అలా. నాకు తెలుసు అలా నడవడం రాదు, ఇంకా అలానే అవుతుందని. అందుకే ఇప్పుడు ఆ దేవతకి వేరే దగ్గర ప్లేస్ కడుతున్నారు, అంటే టెంపుల్ వేరే దగ్గర కడుతున్నారు. మా సార్కి వీడియో తీయమంటే చూసారా అంత దగ్గరగా ఫోన్ పెట్టారు, ఇంకా అలా తీశారనమాట.
ఇప్పుడైతే మేము కొంతమందిమే ఉన్నాము. ఆల్రెడీ దేవత దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా మా అత్తమేమో పిల్లలు ఎక్కడున్నారు, వర్షం పడుతుంది, వాళ్ళని ఇంట్లోనే ఉండనీయొచ్చు కదా అని అంటున్నారనమాట. ఒక అమ్మాయి నాతో వచ్చింది, మా పెద్దమ్మాయి. మా చిన్నమ్మాయి ఏమో మా ఆడపడుచుతోనే ఉంది. అసలు ఈ వర్షం పడకపోతే కొంచెం బాగుండేది మంచిగా, కానీ వర్షం పడి అంతా అలా అయిపోయిందనమాట. ఇంకా ఎవరు వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోయారు దేవత దగ్గరికి. ఇంకా అలా అయినా కానీ ఈరోజు రాఖీ పండగ కాబట్టి రాఖీలు కూడా కట్టడానికి వెళ్తారు కాబట్టి ఇంకా అలా వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇక్కడే అనమాట దేవత. మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి, నా దీపం వెలుగుతూనే ఉంటుంది, బాగా అనిపించింది. సో ఇలా అయితే మేము బోనాల పండుగ చేసాము. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి, నచ్చితే అలాగే లైక్ కూడా చేసేయండి. ఇలా ఉంది వెదర్, బాగుంది. మాది పల్లెటూరు కాబట్టి మంచిగా పచ్చటి పొలాలతోని అలా బాగుంటుంది. మా ఇంటి వెనకాల కూడా పొలమే ఉంటుంది, కాకపోతే కొన్ని టైమ్స్ కొంచెం కష్టం అనమాట. అంటే పాములు కానీ ఇలా వెదర్ కూల్గా ఉంటే తేళ్ళు కూడా వస్తాయి ఇంట్లోకి, అదొక్కటి కష్టం. కానీ మంచిగా బాగుంటుంది అలా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.